Hi friends, welcome to Nagaraju G N channel. మన సెప్టెంబర్ రెండో తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్లో అయితే మన మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. అన్న ఏం చెప్పినా అన్న?
ఒకటి నలభై ఎనిమిది అన్న.
ఒకటి నలభై ఎనిమిది. ఏ ఊరు?
తొమ్మిది వేలు.
తుమ్మలబీడు. మీ పేరు?
హుసేన్.
హుసేని. పనికి ఏ విధంగా వెళ్తానా?
పనికి గ్యారంటీ.
గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఒక సైడా రెండు సైడ్లా?
రెండు పక్కలు.
రెండు పక్కల. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన తుమ్మలబీడు హుసేన్ అన్న గారు అయితే ఒక లక్ష నలభై వేలు నలభై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే మీకు సరిపోతుందో ఆ ధరలు అయితే ధరలు మాట్లాడుకోవచ్చు. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా
వాడు ఏమన్నా వాడు దుడ్డు ఒత్తుకుంటున్నా ఊరుకోరాదా పని.
అన్న. ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా? ఒక లక్ష నలభై ఎనిమిది వేలు అన్నావు కదా, ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు. మీ నంబర్ చెప్పాను.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకటిలో నలభై రెండు తొమ్మిది.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకట్లు నలభై రెండు తొమ్మిది లాస్ట్. ఇట్లా ముందుకు పెట్టాను, ముందుకు చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. అన్నా నిలబెట్టినా చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఎద్దులు మీకు నచ్చినట్టయితే, ధరలు కాకపోతే ఎద్దులు మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అన్నాడు. అన్ని రకాలుగా చూసుకోవచ్చు, కాళ్ళు గీళ్ళు మళ్ళీ ఏ తప్పులు అయితే లేవు. మళ్ళీ ఎద్దులు మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానన్నాడు. ఈ విధంగా అయితే ఉంది. మనం మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ.